రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తాం, మరి ఇజ్రాయేలీలు కనాను దేశానికి నడిపిస్తూ నడిపింపబడుతూ ఉన్నారు. ఎవరి ఆధ్వర్యంలో అంటే యెహోషువ ఆధ్వర్యంలో. మరి మోషే అప్పటికి మరి మరణించిన తర్వాత యెహోషువ నాయకుడిగా మరి దేవుడు ఎన్నుకున్నారు. మరి యెహోషువ చేత జనులను దేవుడు నడిపిస్తున్నటువంటి తరుణంలో ఎక్కడైతే యెరికో లేదా యొర్దాను నది వచ్చిందో ఆ టైంకి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు. మరి యెహోషువ జనులతో చెప్తున్నాడు, దేవుడు ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనుడి అని. హల్లెలూయా. మరి దేవుడు ఎవరి జీవితాల్లో కార్యాలు చేస్తాడు, దేవుడు ఎప్పుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు అన్నది మనము అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ యెహోషువ తెలియచేస్తున్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధులు చేసుకోండి, దేవుడు తన యొక్క కార్యాలను జరిగిస్తాడు అని. మరి నిజమే, ఈరోజు దేవుని యొక్క కార్యాలు, దేవుని యొక్క అద్భుతాలు, దేవుని యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మన కుటుంబానికి రాకపోవడానికి రీజన్ ఏంటో తెలుసా? మనము పరిశుద్ధులుగా లేము గనుక, మన జీవితాన్ని మనం మార్చుకోలేకపోతున్నాం గనుక, మన యొక్క మనస్సును దేవుని పైన మనం నిలపడం లేదు గనుక. మరి దేవుని యొక్క కార్యాలు మనం చూడాలంటే మొట్టమొదటిగా మనం మనస్సును దేవునికి అప్పగించాలి, మన జీవితాలు దేవునికి అప్పగించాలి. మనము దేవుని వైపు చూచినప్పుడు, మనం పరిశుద్ధీకరించబడినప్పుడు, దేవుని యొక్క రక్తము క్రింద మనము ఉండడానికి ఇష్టపడినప్పుడు, అప్పుడు దేవుడు మన జీవితాల్లో అద్భుత కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. మరి చాలామంది అంటారు, నేను దేవుని సన్నిధానంకి వెళ్తానండి, ప్రార్థన చేస్తానండి, అయినా మా కుటుంబ పరిస్థితి ఎలా ఉందండి, మారడం లేదండి, నాకంటే అన్యుడు బాగుపడుతున్నాడండి, నాకంటే పక్కవాడు బాగుపడుతున్నాడండి అని. కానీ ముందుగా మనము చేయవలసింది ఏంటంటే, పొరుగువాడి ఎదుగుదల కాదు నువ్వు చూడవలసింది, నీ ఆధ్యాత్మిక ఎదుగుదల ఎంతవరకు ఉంది. ప్రార్థిస్తున్నానని నోటితో ప్రార్థించి వదిలేస్తున్నామేమో, లేదంటే పరిశుద్ధపరచుకోకుండా ఆ మరి అనాదిగా వస్తున్నటువంటి ఆచార వెంబడే ఆచారాలు క్రై ఆచార క్రైస్తవులుగానే మనం ఉండిపోతున్నామేమో. కానీ అటు రీతిగా కాకుండానట్లు పరిపూర్ణంగా పరిశుద్ధపరచబడాలి దేవుని యొక్క రక్తంలో. ఎల్లప్పుడూ దేవుని యొక్క ధ్యానంలో ఉన్నప్పుడు మాత్రమే మనము దేవుని యొక్క కార్యాలని చూడగలుగుతాం. కనుక మరి దేవుడు ఇలాంటి అద్భుత క్రియలు, ఇలాంటి అద్భుత కార్యాలు మన జీవితంలో కూడా నెరవేర్చలాగున మనం దేవుని పైన నమ్మకం ఉంచుదాం. ఇక్కడ యొర్దాను నది ఏదైతే ఉందో అది పాయలుగా విడిపోవుట మనం చూస్తూ ఉంటాం. మరి అదేవిధంగా మన జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యాలను జరిగించి మన సమస్యలన్నిటినీ కూడా మరి తొలగించలాగున, మరి దేవుని యొక్క కార్యాలు మన బ్రతుకుల్లో ఉండులాగున మనం దేవుణ్ణి స్తుతించుదాం, వేడుకుందాం.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, మహాగణుడ, మీకు వందనాలు ప్రభా. నిజమే ప్రభా, అయా నా తండ్రి, మేము కార్యాలు చూడాలంటే, మీ యొక్క ఆశీర్వాదాలు చూడాలంటే ప్రభా, ముందుగా మమ్మల్ని మేము మార్చుకోవాలి ప్రభా. పరిశుద్ధులుగా మేము ఉన్నప్పుడు ప్రభా, మా యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితం చూసి ప్రభా, నువ్వు చేసేటువంటి కార్యాలు గొప్పవి అవుతాయి. గనుక నీ కార్యాలు కంటే ముందు మా జీవితాలు మార్చుకున్నట్టుకు నువ్వు సహాయం దయచేయమని అవి ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొందించిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి, ఆమేన్. Praise the Lord everyone. May.